ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా. ఆత్మ సిద్ధమే కానీ శరీరం ఎటువంటిదట? ఎందుకు బలహీనమైంది శరీరం? ఎందుకు బలహీనమైందో చూద్దాం. శరీరాన్ని బలహీనపరిచే కొన్ని కార్యాలు ఉన్నాయి. శరీరాన్ని బలహీనపరిచే కొన్ని కార్యాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని నుంచి మనం చదువుదాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అక్కడ చక్కగా శరీరాన్ని బలహీనపరిచే కొన్ని కార్యాల గురించి చెప్పాడు. ఆ కార్యాలు ఈ శరీరాన్ని బలహీనపరుస్తూ ఉన్నాయి. ఏమిటా కార్యాలు చూడండి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి.
అవేమనగా జారత్వము, అపవిత్రత,
అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన
ఇవి ఏ కార్యాలట? దేనికి సంబంధించిన కార్యాలు ఇవి? ఈ కార్యాలు శరీరాన్ని ఏం చేస్తూ ఉన్నాయి? బలహీనపరుస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఉదాహరణ చెప్తాను నేను. మన జీర్ణాశయం ఉంది. జీర్ణాశయం ఆహారాన్ని జీర్ణం చేస్తూ ఉంటుంది. ఈ జీర్ణాశయము సాధారణ ఆహారం తీసుకుంటే బలహీన పడదు, అసాధారణ ఆహారం తీసుకుంటే బలహీనపడుతుంది. చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. దేవుడు సృష్టించిన ఈ జీర్ణాశయం ఉంది. సాధారణ ఆహారం తీసుకుంటే బలహీన పడదు. అసాధారణ ఆహారం ఏమిటి? మందు తాగడం, బిర్యానీలు తినడం, అడ్డమైన గడ్డి ఈ తొట్లో పడేయడమును. అడ్డమైన గడ్డి ఏం చేస్తాం? తినకూడని వాటిని ఏం చేస్తాం? తినడం వల్ల ఈ జీర్ణాశయం ఏమైపోతుంది? ఈ పొట్ట ఏమైపోతుంది? కుళ్ళిపోతుంది శుభ్రంగాను. ఈ ఊపిరితిత్తులు ఉన్నాయి. సాధారణ గాలి పీలిస్తే ఈ ఊపిరితిత్తులు బలహీనపడవు. అసాధారణ గాలి పీలిస్తే, కలుషితమైన గాలి పీలిస్తే ఊపిరితిత్తులు ఏమవుతాయి? ఆ బలహీన పడిపోతూ ఉంటాయి. ఊపిరితిత్తులు బలహీన పడిపోయి ఊపిరితిత్తులు వ్యాధులు వస్తూ ఉంటాయి. మన కిడ్నీస్ ఉన్నాయి. అసాధారణమైన నీరు త్రాగిన, అసాధారణమైన ద్రవాలు స్వీకరించిన, కలుషితమైన ఆహారాన్ని స్వీకరించిన కిడ్నీలు ఏమైపోతాయి? బలహీన పడిపోతూ ఉంటాయి.
మన శరీరంలో ఏ భాగమైనా సాధారణంగా దేవుడు నిర్దేశించిన ఆహారాన్ని, అలవాట్లను కలిగి ఉంటే సాధారణంగా త్వరగా బలహీనపడదు. కానీ అసాధారణమైన విషయాల్లోనికి దీన్ని ప్రవేశపెడితే, దీంట్లోనికి అసాధారణ విషయాలు ప్రవేశపెడితే ఇవి బలహీనపడిపోతాయి. శరీరము ఎలాగైతే ఈ ఆహారాన్ని బట్టి బలహీనపడుతుందో స్వభావాన్ని బట్టి కూడా బలహీనపడుతుందండి దేవుని బిడ్డలారా. దేనిని బట్టి బలహీనపడుతుంది? స్వభావాన్ని బట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ స్వభావములో మొట్టమొదటిది ఏమన్నాడంటే జారత్వము. ఏమన్నాడు చెప్పండి? జారత్వం అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు జారత్వం అంటే? సాధారణ అర్థం ఏమిటి జారత్వము అంటే? జారుడుతనం. జారుడుతనం అంటే దిగజారిపోవడం, ప్రతి విషయంలోనూ దిగజారిపోయే మనస్తత్వం. వీడికి మంచి ఫుడ్ చూడగానే తినేయాలనిపిస్తుంది, మంచి అందాన్ని చూడగానే అనుభవించాలనిపిస్తుంది, మంచి వస్త్రం చూడగానే వేసుకోవాలనిపిస్తుంది, ఎంతైనా కొనుక్కోవాలనిపిస్తుంది. ప్రతి దానికి దిగజారిపోయే మనస్తత్వమే జారుడుతనం. ప్రతి దానికి లోకంలో పదవి కొరకు దిగజారిపోయేవారు కొంతమంది, డబ్బు కొరకు దిగజారిపోయేవారు కొంతమంది, మత్తు మందుల కొరకు దిగజారిపోయేవారు కొంతమంది, వ్యభిచారం కొరకు దిగజారిపోయేవారు కొంతమంది, డబ్బు కొరకు, ఇట్లాంటి వాటి కొరకు తమ వ్యక్తిత్వాన్ని దిగజార్చుకునేవారు, తమ శరీరాన్ని దిగజార్చుకునేవారు, ఎంతకైనా దిగజారిపోయేవారు. చివరికి ఆత్మాభిమానాన్ని కూడా తాకట్టు పెట్టి, శరీరాన్ని కూడా తాకట్టు పెట్టి ఈ లోకములో అదే సుఖం అనుకుని దిగజారిపోయేవారు చాలా మంది ఉన్నారు దేవుని బిడ్డలారా. దానిని జారత్వము అన్నాం. ఏమన్నా చెప్పండి? జారత్వము. మొట్టమొదట శరీర కార్యాల్లో మొట్టమొదటిగా నిన్ను దిగజార్చేదేమిటి? దేనికోసం దిగజారిపోతున్నావు? దేనికోసం నిన్ను నీవు తాకట్టు పెట్టుకుంటున్నావు? దేనికోసం నిన్ను నువ్వు అప్పగించుకుంటున్నావు? దేనికోసం నీ మనసుని, నీ ఆత్మాభిమానాన్ని చంపుకుంటున్నావు? దేనికోసం పరుగులు పెడుతున్నావు? దేనికోసం ఆయాస పడుతున్నావు ఈ లోకంలో? ఎందుకు దిగజారిపోతున్నావు? ప్రతి విషయంలో, ప్రతి పాపము విషయంలో కూడా దిగజారిపోతున్నాం కనుకనే విలువైన శరీరాన్ని, దాని యొక్క వ్యక్తిత్వాన్ని, దాని యొక్క ఆరోగ్యాన్ని మనం దిగజార్చుకుంటున్నాం దేవుని బిడ్డలారా.